ఏపీలో ఏం అభివృద్ధి చేశారో చూపించాలంటూ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విసిరిన సవాలుకు కౌంటర్ ఇచ్చారు వైసీపీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. గురజాల వస్తే వైసీపీ ప్రభుత్వం ఏం అభివృద్ధి చేసిందో చూపిస్తామంటూ ప్రతి సవాల్ విసిరారు.
వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మీరు చేసిన అభివృద్ధి ఏమిటి? మీరు కట్టిన రాజధాని ఎక్కడా? మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా? మీరు కట్టిన పోలవరం ఎక్కడా? మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము, చూపించండి. డేట్ మీరు చెప్పినా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే రెడీ.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
చూసా, షర్మిల గారు అంటున్నారు ఏం అభివృద్ధి చేసిందో ధైర్యం ఉంటే నిరూపించండి, నేను వచ్చి చూస్తాను. సుబ్బారెడ్డి గారు చెప్పారు ఎక్కడికి రమ్మన్నా నేను వస్తాను, ఛాలెంజ్ చేస్తున్నాను అని షర్మిల గారు చెప్పారు. నేను చెప్తున్నా ఈ రోజున జగనన్న సైనికుడిగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, పల్నాటి పౌరుషం రంగరించుకున్న కాసు మహేష్ రెడ్డిగా చెప్తున్నా. షర్మిల గారు, టైం నువ్వు చెప్పు, ప్రాధాన్యత నువ్వు చెప్పు, తేదీ నువ్వు చెప్పు, ఏ టైంకి వస్తావో చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాల రూపురేఖలు ఎలా మార్చామో, ఎంత అభివృద్ధి చేశామో చేసి చూపెట్టింది ఖచ్చితంగా నీకు చూపెట్టి మన్నన పొంది జగన్మోహన్ రెడ్డి జై అనిపించేటట్టు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.